thummikura. Thummikura మనకు వినాయక చవితికి మాత్రమే దొరుకుతుంది. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ తుమ్మికూర పచ్చడిని చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం రండి.
Welcome back to my channel S N Passion. Subscribe my channel. ఇలా ఉంటుంది thummikura. వీటిని వాష్ చేసుకొని ఆకులు ఆకులుగా తుంచి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీలో వాటర్ని బాయిల్కి పెట్టుకొని మనం ముందుగా వాష్ చేసి తుంచి పెట్టుకున్న తుమ్మి కూరని అందులో వేసుకొని లేతని చింతకాయల్ని కూడా వేసుకోవాలి. గింజలు లేని చింతకాయలు అయితే బాగుంటుంది. వాటిని వేసి ఒక్క ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత అందులోనే పది పచ్చిమిర్చీలు కూడా వేసుకోవాలి. చింతకాయ వేస్తున్నాం కాబట్టి రెండు పచ్చిమిర్చీలు ఎక్కువే ఉంటే బాగుంటుంది. వీటిని కూడా వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. thummikura, చింతకాయ, పచ్చిమిర్చి ఇవి ఉడికిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు స్టవ్ ఆర్పేసి వీటిని స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ని వడకట్టి కొద్దిసేపు చల్లారనివ్వాలి. వాటర్ అంతా వడగట్టి కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇలా పచ్చిమిర్చిని సపరేట్గా చేసుకొని దంచుకోవాలి. రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదు అంటే మిక్సీలో అయినా కచ్చా పెచ్చాగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేను రోట్లో దంచుకుంటున్నా అండి. నా దగ్గర చిన్నది ఇలా రోలు ఉంది. నేను ఇందులో పచ్చిమిర్చిని వేసి పావు స్పూను సాల్ట్ వేసుకొని మెత్తగా దంచుకోవాలి. పచ్చిమిర్చి మెదిగిన తర్వాత అందులోనే మనం ఉడికించుకున్న చింతకాయల్ని కూడా వేసి అందులో పావు స్పూను పసుపు కూడా వేసుకొని రెండు మిక్స్ చేసుకొని దంచుకోవాలి. పచ్చిమిర్చి, చింతకాయ ఇలా మెదిగిన తర్వాత thummikuraను కూడా వేసి దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకోవాలి. తాలింపు కొరకు ఒక చిన్న కడాయిని స్టవ్ పైన పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపపప్పు వేసి అందులోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చిని కూడా ఇలా మధ్యలోకి తుంచి వేసుకోవాలి. అవి కూడా కలర్ మారేటప్పుడు కొద్దిగా ఇంగువను వేసుకొని ఒక్కసారి పోపును కలుపుకొని మనం ఇందాక దంచుకొని పెట్టుకున్న తుమ్మికూర పచ్చడిలో ఈ పోపును వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా తొందరగా రెడీ అయ్యే తుమ్మికూర పచ్చడి. గణపయ్యకు ఎంతో ఇష్టమైన ఈ తుమ్మికూర పచ్చడిని ట్రై చేసి చూడండి. నచ్చితే వీడియో లైక్ చేయండి.